అన్యులు అనగానే వెంటనే వాళ్ళని ద్వేషించకండి, నీకంటే మొనగాళ్ళు ఉన్నారు అందులో. నువ్వన్న పిల్లికి బిచ్చం పెట్టవు, ఎంగిల్ చేత్తో కాకిందోలో. తమ పొలాలు, తమ స్థలాలు, తమ జీవితాలు అలాగా అప్పచెప్పుకున్న వాళ్ళు ఉన్నారు సమాజ శ్రేయస్సు కొరకు. తెలుసా? తనకున్న సమస్తాన్ని అప్పచెప్పుకున్న అన్యులు ఉన్నారు. వాళ్ళని ఎందుకు వదిలిపెడతాడు దేవుడు? వాళ్ళకు కూడా యేసునామం తెలిసేటట్టు చేస్తాడు, వాళ్ళని కూడా రక్షించుకుంటాడు నా దేవుడు, అన్యాయస్తుడు కాదు. కానీ మన హృదయం అయితే బిడలారా గుర్తుపెట్టుకోండి, అందరికీ చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, లోబీతనంగా ఉండొద్దు. మనం మనుషుల దగ్గర లోబీతనంగా ఉండొద్దు, దేవుని దగ్గర కూడా లోబీ వ్యవహారం చేయొద్దు. మనం ఇక మార్చుకుందాం. మనం ఇతరుల దానికి లోభించొద్దు. అవసరమైతే మన దాన్ని, మనకు దేవుడిచ్చిన దాన్ని పది మందికి పంచేటట్టుగా మన హృదయంలో ఆ ప్రేమ నింపుకుందాం. ఇతరులకు ధర్మం చేసే బుద్ధి ఉన్నంతలోనే, నీకున్నంతలోనే. ఆయన దేవుని బిడ్డ, ఏదైనా సరే తనకుండి మనకు లేకపోతే తీసుకొని పో అంటాడు, దాచుకోడు. ఆయన చేతికి ఎముకలేనోడు అంటారంటే మెత్తడి చేయి. ఎముకలేనోడు అంటే అంటే తెలుసా? దాతృత్వం కలిగినోడు అని. ఆమె మంచి తల్లి, మమ్మ మా తల్లి. అట్లా ఒంటి మీద చీర ఒక పక్క చినిగి కనపడింది అంతే, వెళ్ళి లోపలికి వెళ్ళి చీర, కొత్త చీర తీసుకొచ్చి ఇచ్చి కట్టుకోమ్మా అని ఇచ్చింది. బంగారు తల్లి. మనల్ని హీనస్థితిలో చూస్తే ఓర్చుకోలేదు. ఇదిగో ఇది తీసుకో అంటది, ఇది తినంటది, ఇది చేయంటది మమ్మ చల్లని తల్లి. బిడ్డలారా, అలా ఇతరులను ప్రేమించి దీనులకు చేయూతనిచ్చేటువంటి ఆ దైవిక ప్రేమతో మనం నింపబడతాం. అదే కావాలి మన హృదయాల్లో, అది అది ఏర్పడాలి, ఆ బుద్ధి రావాలి మనలోకి. ఈ కక్కుర్తి బుద్ధి, మెతుకుపోతే బతుకుపోయిద్దనే ఈ లోబీ బుద్ధి, దరిద్ర బుద్ధి మార్చుకోవాలి. ఎంతమందికి అర్థమైంది? మీకు ఈజీగా అర్థం కావాలని మన భాషలోనే చెప్తున్నాను నేను. స్తోత్రం చెప్పండి అందరూ కలిసి. దేంతో నింపబడాలి? మొట్టమొదటిది ఇతరుల ఎడల ప్రేమ, మనకున్న దానిలోనే, ఉన్నంతలోనే. ఎందుకంటే నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువానిని. ఈ రెండేనండి కొత్త నిబంధనల ఆజ్ఞలు, ఈ రెండే. దేవుణ్ణి ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగువానిని. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు అని ఎట్ట రుజువైద్దో తెలుసా? దేవుడు చెప్పినట్టు నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించి నువ్వు చూపించినప్పుడు దేవుడు అంటాడు, నువ్వు నన్ను ప్రేమించుచున్నావు.